హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి గుళ్ళ మైసూర్ పాక్ అండి. మనం మైసూర్ పాక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకు ఈ మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు శనగపిండిని తీసుకొని ఇలా జల్లించుకోవాలండి. కంపల్సరీగా శనగపిండిని జల్లించి తీసుకోవాలి, ఉండలు లేకుండా. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా జల్లించుకున్నాక ఒక రెండు కప్పుల వరకు ఆయిల్ తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు ఆయిల్ని తీసుకో ఈ ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకోవాలండి. ఇప్పుడు ఇంకో గిన్నెలోకి రెండు కప్పుల వరకు షుగర్ని తీసుకున్నాము. షుగర్ తీసుకున్నాక ముప్పావు కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. పోసుకొని షుగర్ మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఒక పక్క ఆయిల్ కూడా వేడి చేస్తూ ఉండాలి. మనకి పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పాకంని చెక్ చేసుకుందాం. ఈ విధంగా లైట్గా తీగ పాకం రావాలండి. చూసారు, ఈ విధంగా తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం జల్లించుకున్న శనగపిండిని అందులో వేసుకోవాలి. ఈ విధంగా విస్కర్తో కలుపుకుంటూ ఉండలు లేకుండా పిండి మొత్తాన్ని కూడా కలుపుతూ ఉండాలి. ఒక నిమిషం వరకు పిండి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్నాక ఇప్పుడు అందులో ఒక గరిటె తీసుకొని వేడి వేడి నూనె అందులో పోస్తూ కలుపుతూ ఉండాలి. ఈ విధంగా బబుల్స్ అనేవి ఆగిపోయాక మళ్ళీ ఆయిల్ని గరిటెతో పోస్తూ ఉండాలి. ఇదే ప్రాసెస్లో ఒకవైపు ఆయిల్ పోసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేకుంటే అడుగున మాడిపోతుంది. ఈ బబుల్స్ అనేవి రావడం ఆగిపోయినప్పుడు మళ్ళీ ఆయిల్ పోసుకుంటూ ఈ విధంగా కలపాలి. ఈ విధంగా ఆయిల్ పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. మనకి ఆయిల్ కూడా మొత్తం పడుతుందండి మైసూర్ పాక్ రెడీ అయ్యేసరికి. ఫ్లేమ్ని మాత్రం కంపల్సరీగా లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఈ మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి మిగిలిన ఆయిల్ కూడా మొత్తం పోసేసుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి. మొత్తం ఆయిల్ వేసుకున్నాక ఒక నిమిషం వరకు ఈ విధంగా బాగా కలుపుతుండాలి. మనకి మైసూర్ పాక్ రెడీ అయ్యాక ఆయిల్ అనేది వదిలేస్తుందండి మైసూర్ పాకు. చూసారుగా, ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ విధంగా మనకి బబుల్స్ కూడా వస్తున్నాయి చూడండి. ఈ ప్రాసెస్లోకి రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగానే మనం ఏ గిన్నెలో అయితే ఈ మైసూర్ పాకు వేసుకోవాలనుకుంటున్నామో దానికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. చూసారు, ఈ విధంగా బబుల్స్ అనేవి వస్తున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ మైసూర్ పాక్ని గిన్నెలోకి తీసుకోవాలి.
ఈ విధంగా తీసుకున్నాక ఒకసారి గిన్నెని ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. మనం గరిటెతో ప్రెస్ చేయకూడదండి, చేస్తే లోపల గుల్లదనం అనేది రాదు. ఒక టెన్ మినిట్స్ తర్వాతకి బబుల్స్ అనేవి పూర్తిగా ఆగిపోయినాక కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం చాకుతో ఈ విధంగా మనకి ఏ షాప్ ఏ షేప్ కావాలంటే ఆ షేప్లోకి ఈ విధంగా ఘాట్లని పెట్టుకోవాలన్నమాట. చాకుతో పెట్టుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు ఉంచుకోవాలి. ఒక వన్ అవర్ వరకు అలా వదిలేయాలన్నమాట. పూర్తిగా చల్లారినాక గిన్నె మీదకి ఒక ప్లేట్ని బోర్లించుకొని ఈ విధంగా రివర్స్ చేసుకొని గిన్నె మీద కొంచెం తడుముకుంటే మనకి ఈ విధంగా వస్తుందండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఇలా కొంచెం కదిలిస్తే చాలు మనకి ఈ విధంగా వచ్చేస్తుంది మైసూర్ పాకు. అంతే అండి. ఈ విధంగా మనం గుల్ల మైసూర్ పాక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.